ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మన మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై పద్నాలుగవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజున దిన ఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇది. ఈ రోజున దిన ఫలితాల ప్రకారం సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల తర్వాత మీరైతే ఒక వార్తను వినబోతున్నారు.
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈ రోజున దిన ఫలితాల ప్రకారం మీకు అసలు ఎటువంటి వార్త వినబోతున్నారు, దీనివల్ల మీకు ఎటువంటి సమస్యలు అనేవి తలెత్తబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ మీనరాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు పట్టు విడినటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే వీరిలో పట్టుదల అనేది ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. స్వయం కృషితో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలనేటువంటి తపన కూడా ఈ యొక్క రాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా ఈ రోజున వీరి యొక్క దిన ఫలితాలను గమనం గమనించినట్లయితే కనుక చాలా కాలం నుండి మీరు ఎదురు చూసేటువంటి ఒక శుభవార్త అయితే ఈరోజు మీరు వినబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల లోపు ఏ సమయంలోనైనా సరే మీరు ఈ వార్తను వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క వార్త అనేది మీ యొక్క కెరీర్కి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వార్త అయినా కావచ్చు, లేదంటే మీ యొక్క కెరీర్కి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క వృత్తిపరమైనటువంటి మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వార్త అయినా అయి ఉండొచ్చు. ఈ విధంగా ఏ ఒక్క అంశానికి సంబంధించినటువంటి వార్తనైనా కానీ ఇటువంటి సందర్భం ఎప్పుడు రావాలి అని మీ యొక్క జీవితంలో అయితే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి సందర్భం అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుందని చెప్పాలి. అలాగే బంధువుల నుండి ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి ఒక ఆహ్వానాన్ని కూడా మీరు ఈ రోజు అయితే అందుకునేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఈరోజు ఇలా కనిపిస్తుంది. ఇక అదేవిధంగా చాలా కాలం మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి ఎవరైతే దూరంగా ఉంటున్నారో అటువంటి వారు మీకు తారసపడే అవకాశం అయితే ఈరోజు దినఫలాల్లో కనిపిస్తుంది. అంటే వారు తారసపడడం కానీ లేదంటే మీరు వారిని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వడం కానీ ఉండేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా మీరు చాలా కాలంగా కలుసుకోవాలని అనుకున్నటువంటి ఒక స్నేహితుడు కానీ లేదా ఒక స్నేహితురాలు కానీ మీకు అయితే తారసపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేసి దానికోసం రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఎవరైతే వారికి ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకున్నటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీ యొక్క కెరీర్కి సంబంధించి మంచి ఫ్యూచర్ని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసి ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారికైతే మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. కానీ దానివల్ల మాత్రం మీకు అయితే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండకపోవచ్చు అండి. కానీ మీరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కానీ అనుభవజ్ఞులచే మాత్రం ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకోండి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులను మాత్రం ఖచ్చితంగా ఆశ్రయించాలి. ఇంకా అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో ఈరోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గా చాలీసను పఠించండి. పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీకు జన్మ జన్మల పుణ్యబలం అనేది లభిస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో జూలై పద్నాలుగో తారీఖు సోమవారం యొక్క దినఫలాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.